రావణుడిని మించి రకసి పాలనొచ్చినాదిరో రాతమారి తెలుగు తల్లి కన్నీరెట్టినాదిరో నెత్తురు పారించినోళ్ళ తలాయెరో వేల కక్షల పాలనకి ఇంకా కట్టడేదిరో మేధావులు గజ దొంగకు గద్దెనిచ్చినారు పేద బతుకు పెద్ద పులికి ఎర జగడాలు వచ్చినాడే జగడాలే పెట్టినాడే నాశనం చేసినాడే నవ్యాంధ్రు ञ्जिनाडे

డే దుర్మార్గ పాలనతో చేసినాడే తగుల్బాజి గాళ్లతో దండు కట్టినాడే తల్లి చెల్లినట్టు ఎట్టి పెద్ద పదవి ఎక్కినాడే తంతు కాస్త ముగిసినాక తన్ని తరిమినాడే జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే